ఈరోజు పేపర్లో మనకు 10,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే నిన్న మనకు టెట్ రిజల్ట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి దాని తర్వాత ఉండేటువంటి పరిణామాలు అనేటువంటిది డిఎస్సి పైన ఏదైనా ఒక క్లారిటీ వస్తుందని మనం అందరం కూడా ఆశ చూశాము. అయితే ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో పదవీ విరమణ, అదేవిధంగా ప్రమోషన్లు, ఇతర కారణాలతో సుమారు 10,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులను భర్తీ చేయడానికి డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది అనేటువంటిది ఇచ్చారు. అయితే ఈ 10,000 టీచర్ పోస్టులు అనేటువంటివి మరి హెడ్డింగ్లో కూడా ఇచ్చారు. ఏమని ఇచ్చారు? స్థానిక ఎన్నికల తర్వాత మాత్రమే ఇవి రావడానికి అవకాశం ఉందనేటువంటిది కూడా ఇచ్చారు. వాస్తవానికి టెట్ అనేటువంటిది మనకు ప్రతి 6 నెలలకు ఒకసారి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ టెట్ అనేటువంటిది అయిపోయిన తర్వాత అందరూ ఎక్స్పెక్ట్ చేసేటువంటిది ఏంటంటే డిఎస్సి. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వము గతంలోనే మనకు జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది కాబట్టి నోటిఫికేషన్ వేస్తారు వేస్తారు అనుకున్నాము. కానీ ఇప్పటి వరకు ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తే నోటిఫికేషన్ అనేటువంటిది వెనక్కి పోతుంది. మళ్ళీ ఈ నోటిఫికేషన్లో 10,000 టీచర్ పోస్టులు అని అంటున్నారు. బట్ ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన వైఖరి అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే బీఎడ్ చేసినటువంటి ప్రతి ఆస్పిరెంట్స్ కూడా డిఎస్సి రాయాలి. అదేవిధంగా డైట్ పూర్తి చేసినటువంటి ఆస్పిరెంట్స్ కూడా డిఎస్సిలో జాబ్ను నేను సాధించి తీరాలనేటువంటి ఆశతోటి ఇక్కడ మనం రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అయితే 10,000 ఉపాధ్యాయ టీచర్ పోస్టులు ఖాళీలు అనేటువంటిది అయితే వచ్చింది. తప్పకుండా ఇక్కడ ఖాళీలు అనేటువంటిది పెరగడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కలుపుకొని స్థానిక ఎన్నికల తర్వాత మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నట్టు ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే గతం కంటే పెరిగిన శాతము అంటే టెట్ పర్సంటేజ్, స్థానిక సమరం తర్వాత డిఎస్సి నోటిఫికేషన్. అంటే ఎలక్షన్లు అనేటువంటిదే ముఖ్యం, ఎందుకంటే ప్రభుత్వానికి అదే అవసరం. కానీ నిరుద్యోగ అభ్యర్థులకు ఏం అవసరం అంటే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది అవసరము. ఈ జాబ్ క్యాలెండర్ కోసమే నిరుద్యోగులు మీ వైపు ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి మీకు సపోర్ట్ చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది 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 అని అనుకున్నాము. కానీ డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్పోన్ కావడం అనేటువంటిది జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణని సాకు చూపిరు, తర్వాత బీసీ వర్గీకరణని సాకు చూపిరు, దాని తర్వాత జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, తర్వాత ఎలక్షన్ అని చెప్తున్నారు. ఈ రకంగా పోస్ట్పోన్మెంట్ అనేటువంటి జరుగుతూ ఉన్నది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏది ఏమైనా మనం డిఎస్సిలో జాబ్ సాధించాలంటే తప్పకుండా మన యొక్క ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాల్సిందే, లేకుంటే చాలా కష్టం అండి. దీని గురించి వీడియో చివరిలో మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు ఒక్కసారి మనం చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 1864 ఉండగా 190 ఖాళీలు ఉన్నాయి. ఎస్జిటిలు 1457 ఉండగా 335 ఖాళీలు ఉన్నాయి. పండిట్స్ ఫిజికల్ పోస్టులు అంటే ఫిజికల్ పీడీ పోస్టులు 36 ఉండగా 18 ఖాళీలు ఉన్నాయి. మొత్తము 3,357 పోస్టులు ఉండగా 542 ఖాళీలు ఉన్నాయి యాదాద్రి భువనగిరిలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు. దాంట్లో ఏ రకంగా ఉన్నాయనేటువంటిది ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ మ్యాథ్స్లో 20 ఖాళీలు, సైన్స్లో 27, సోషల్లో 26, ఇంగ్లీష్లో 20, తెలుగు 31, హిందీ 20, ఇవన్నీ కూడా సబ్జెక్ట్ వారీగా ఖాళీలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మనకు ఎస్జిటిలో 335 ఖాళీలు అయితే ఉన్నాయండి. ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ న్యూస్లో ఉన్నటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్. దీంతో పాటుగా ఇక్కడ చూడండి, 2014 నుంచి టెట్ అర్హత అనేటువంటిది ఈ రకంగా ఉంది. దీని గురించి డిస్కస్ చేస్తాను నేను. ఒకసారి ఇక్కడ చూసినట్టయితే వనపర్తి అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానము. కాబట్టి వనపర్తి జిల్లాలో 4 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్కు పోస్టులు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్టు రఘునందన్ తెలిపారు. ఇక్కడ చూడండి, వనపర్తిలోని ప్రభుత్వ కో ఎడ్యుకేషన్ మహిళా, పెబ్బేరు ప్రభుత్వ, ఆత్మకూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో ఖాళీలు ఉన్నట్లు పేర్కొన్నారు. దరఖాస్తులు ఈ నెల 23 నుంచి 25 సాయంత్రంలోగా ఆయా కళాశాల ప్రిన్సిపాళ్లకు సమర్పించాలని సూచించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ వనపర్తి డిస్టిక్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇక్కడ టెట్ మనం ఒక్కసారి దానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ చూసినట్టయితే 2014 61% వచ్చింది. ఇప్పుడు 28% ఏమో అప్పుడు 2014 రాసేటప్పుడు వచ్చినటువంటి పేపర్ 2లో వచ్చినటువంటి పర్సెంట్. ఇప్పుడు 2025లో 61% వచ్చింది పేపర్ 1కు, పేపర్ 2కు 33. అయితే ఇక్కడ పేపర్ 2 వాళ్ళు టెట్ పేపర్ 2 ఏదైతే ఉందో దాంట్లో మ్యాథ్స్ వాళ్లకు అదేవిధంగా సైన్స్ వాళ్లకు అన్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే మ్యాథ్స్ వాళ్ళకి కనీసం 30 మార్కులనే ఉంటాయి, సైన్స్ వాళ్ళకు 10 మార్కులే ఉంటాయండి. కాబట్టి చాలా ఘోరం. కాబట్టి మనం ఏపీలో ఉన్నట్టు తప్పకుండా పేపర్ 3 అనేటువంటిది, టెట్ పేపర్ 3 అనేటువంటిది ఉంటే అందరికీ న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే టెట్కు చదివేది వేరు, డిఎస్సికి చదివేది వేరు, చెప్పాల్సినటువంటి సబ్జెక్టులు వేరు. ఈ రకంగా ఉంటే ఏం లాభం అండి? యాక్చువల్గా టెట్ అనేటువంటిది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, ఇది మాత్రమే ఎలిజిబిలిటీ మాత్రమే ఇది. కాబట్టి ఆ రకమైనటువంటి నాలెడ్జ్ని పరీక్షిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. సో ఏది ఏమైనా డిఎస్సి ఎప్పుడు అనేటువంటి దానికి చాలామంది అడుగుతూనే ఉన్నారు. కానీ డిఎస్సి అనేటువంటిది ప్రభుత్వానికి నమ్ముకున్నాము. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం చూసుకున్నట్లయితే స్థానిక ఎన్నికలు ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఈ ఎలక్షన్స్ తర్వాత మాత్రమే మనకు నోటిఫికేషన్ రావడానికి, డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది కోచింగ్ సెంటర్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వస్తుంది ఇప్పుడు అప్పుడు అని చెప్పి వాళ్ళ కోచింగ్ సెంటర్లో బిజినెస్ నడుపుకోవడానికి. కానీ మనకు అలాంటి ఉద్దేశం లేదండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ how మిత్రులారా, ఎలక్షన్ల గురించి ప్రభుత్వము అన్ని రకాలుగా ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉన్నది. టీచర్లు కూడా నెక్స్ట్ మంత్లో మాకు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.